Hi friends, welcome to my channel. ఈరోజు మన హోటల్ స్టైల్లో పెసరట్టు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్గా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ పెసల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బియ్యం కూడా యాడ్ చేసి వాటర్ పోసుకుని 2-3 టైమ్స్ వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసుకుని మూత పెట్టి 7 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. 7-8 గంటల తర్వాత ఈ పెసల్ని ఒక జార్లో వేసుకుని ఇందులో 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక కొద్దిగా వాటర్ జిమ్మి ఒకసారి టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. తర్వాత పెనంపై 2 గరిటెల పెసరపిండిని వేసి పెసరట్టు వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని దానిపై సన్నగా తరిగిన ఆనియన్, క్యారెట్, అల్లం, జీలకర్ర, కొత్తిమీర వేసుకుని పెసరట్టుని రెండు వైపులా దోరగా కాల్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా ఇంకొక పెసరట్టు వేసుకుని ప్లేట్లోకి తీసుకుని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్ పెసరట్టు రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.